ఖమ్మం జిల్లా మల్లెమడుగు గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రెవెన్యూ, గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక అతి తక్కువ కాలంలోనే విద్యకు పెద్దపీట వేస్తూ పాఠశాలలను అభివృద్ధి చేసే లక్ష్యంగా అమ్మ ఆదర్శ పాఠశాల పథకంతో సుమారు కోటి రూపాయల వ్యయంతో కాంట్రాక్టర్లు లేకుండా స్కూల్ హెడ్ మాస్టర్, విద్యాధికారి జాయింట్ అకౌంట్ ద్వారా స్కూల్కి కావలసిన మౌలిక వసతులు వారే చేసుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తమ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు అని, చేతల ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఇయ్యండి, ఇది ఇయ్యండి పక్కన. బిగ్ క్లాప్స్ ఇవ్వండమ్మా.
26 మంది విద్యార్థులు టీఎం మరియు ఈఎంలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో మన పాఠశాలకు కోటి రూపాయలతో నిధులు మంజూరైనవి. దీనిలో భాగంగా డైనింగ్ హాల్, కాంపౌండ్ వాల్, విద్యార్థులకు డ్యూయల్ డెస్క్ బెంచెస్ మరియు ఐఎఫ్పి ప్యానల్స్ని అన్ని సౌకర్యాలు కల్పించబడినవి. మరియు మిగతా కార్యక్రమాన్ని మా
తిరిగి అందరినీ పంపించామండి. పిఎస్ రెండు స్కూల్స్ నుంచి 71 మంది విద్యార్థులు ఇప్పుడు ఆరో తరగతిలో జాయిన్ అవుతారు. ఇది కాక మాకు ప్రైవేట్ స్కూల్స్ నుంచి కూడా చాలా మంది లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు. విద్యార్థులు ఎక్కువగా హాస్టల్స్ లో ఉన్న వాళ్ళు కూడా పేరెంట్స్ దగ్గర ఉండడానికి ఇష్టపడుతూ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఈజీగా మాకు 360 అబోవ్ వస్తుంది sir strength. Last year 10th results కూడా 9.7 హైయెస్ట్, 9 అబోవ్ 6 మెంబర్స్కి వచ్చాయి. ఎన్ఎంఎంఎస్ ద్వారా జాతీయ స్థాయిలో స్కాలర్షిప్కి ఈ స్కూల్ నుంచి ప్రతి సంవత్సరం కనీసం ముగ్గురు విద్యార్థులు 12,000 స్కాలర్షిప్కి సెలెక్ట్ అవుతారు సార్. స్కౌట్స్ అండ్ గైడ్స్లో రాష్ట్ర స్థాయిలో వెళ్ళారు. జంబోరి రాజస్థాన్లో జరిగినటువంటి కార్యక్రమానికి కూడా హాజరయ్యారు. మంచి మంచి కార్యక్రమాలను మేము ఇక్కడ పెడుతూ విద్యార్థులకు అందిస్తున్నటువంటి ఈ సదుపాయాలని తల్లిదండ్రులు అందరూ చూసి ఇంకా జాయిన్ చేసే విధంగా మమ్మల్ని మేము తీర్చిదిద్దుకొని ఈ పాఠశాల యొక్క అభివృద్ధిని కోరుతూ ఇంకా మంచి రిజల్ట్స్ సాధిస్తామని కోరుతున్నాం సార్.
వేసింది అనేది ముమ్మాటికి నిజం. దీంట్లో భాగంగా మాటలతో కాకుండా ఈ ప్రభుత్వం చేతల రూపంతో విద్యను ఏ రకంగా ముందుకు తీసుకెళ్తుందో ప్రత్యక్షంగా ఈనాడు మనం చూస్తున్నాం. అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏవైతే గ్రామీణ ప్రాంతంలో, అమ్మ కూర్చో, నువ్వు సైడ్ ఉండమ్మా, వారి తల్లిదండ్రులు ఏవైతే కలలు కంటారో ఆ కలలు నెరవేర్చాలి అన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రత్యేకమైన మార్పులు తీసుకొచ్చాం, విద్యను అద్భుతంగా తీర్చిదిద్దాం, విద్యకు పెద్దపీట వేశామని గత ప్రభుత్వాలు చెప్పాయి. మాటలకే పరిమితమయ్యాయి తప్ప చేతలకు వచ్చేసరికి ఏ రెసిడెన్షియల్ స్కూల్ చూడనండి, ఏ రెసిడెన్షియల్ కాలేజీ చూడనండి, అన్నీ కూడా టెంపరరీగా ఏదైతే ఈరోజు షెల్టర్ ఏడేసుకొని తెల్లారి షిఫ్ట్ ఆడికి చేసుకొని ఆ మూడో రోజు ఆడికి అక్కడ షిఫ్ట్ చేసుకున్నట్లు మొత్తం రెంటెడ్లో పెట్టారు తప్ప పూర్తి వ్యవస్థని విస్మరించింది గత ప్రభుత్వం. విద్యార్థులు, చిన్నారులు మొత్తం ప్రైవేటు సెక్టార్ బాట పట్టారు. పట్టడమే కాదు, ఆ తల్లిదండ్రులు వారి ఆశలు కలలు నెరవేరటం కోసం వారి చాలీ చాలని సంపాదన ఒక పూటే తిని ఆ పిల్లల్ని మంచిగా చదివించాలని తాపత్రయంలాగానే మిగిలింది ప్రైవేట్ సెక్టార్లకు పంపించిన తర్వాత కూడా. ఉదాహరణకి ఈ స్కూల్, మనం ఉన్న స్కూలే చూద్దాం. ఇందాక హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లు ఈ స్కూల్కి సుమారు కోటి రూపాయల పైగా ఇప్పుడు మనం ఖర్చు పెట్టాం ఈ ప్రభుత్వం వచ్చిన ఈ 4-5 నెలల్లోనే. అంటే ఈ పెట్టే సిస్టమ్ సామాన్యుడికి, పేదవాడికి అండగా ఏదైతే ఈ ప్రభుత్వం ఉండాలి అని అన్ని రంగాలలో, అది విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, ఇతరత్ర మౌలిక వసతుల విషయంలో కానీ పేదవాడికి అండగా ఉండాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాంట్రాక్టర్ల ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆ హెడ్ మాస్టర్ గారి పేరుతో, అదే రకంగా లోకల్ ఉండే వివో గారి పేరుతో జాయింట్ అకౌంట్తో వారే ఆ పిల్లలకు అవసరమైన మౌలిక వసతుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ గడిచిన 3-3.5 నెలలలో విద్య మీద ఖర్చు పెట్టిందంటే ఒక్కసారి ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మాటలతో కాదు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేతలతో ఉన్నది అనటానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి అని ప్రధాన ప్రతిపక్షాలు ఏవైతే నోరు జారుతున్నాయో వారు ఒక్కసారి వారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
అంతేకాదు, ఎన్నికలకు ముందు ఈ పెంచుతూ పోతుంది. తప్పకుండా ప్రజల ప్రభుత్వం, పేదోడు ప్రభుత్వం, ప్రజలకు అండగా ఉండే ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అని ఈరోజు మనస్ఫూర్తిగా తెలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చిన్నారి బాలబాలికలకు కూడా మనస్ఫూర్తిగా ఇవాళనే, అంటే వాళ్ళు పాత స్కూలే వాళ్ళు అందరూ వచ్చేది, వాళ్ళందరికీ స్కూల్కి వస్తున్నందుకు వాళ్ళందరికీ స్వాగతం చెప్తూ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.